హలో అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం చాలా సింపుల్గా నేతి అరిసెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ సంక్రాంతికి ప్రతి ఒక్కళ్ళు చేస్తుంటారు కదా, ఇలా ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూడండి. ముందుగా నేను ఇక్కడ నాలుగు కేజీల వరకు రేషన్ రైస్ని తీసుకున్నాను. వీటిలోకి వాటర్ని యాడ్ చేసుకొని రెండు రోజులు పూర్తిగా ఈ రైస్ని నానపెట్టుకోవాలి. ప్రతిరోజు ఉదయం ఇంకా సాయంత్రం ఫ్రెష్ వాటర్తో ఈ రైస్ని కడుగుతూ ఉండాలి. అంటే ఇక్కడ నాలుగైదు సార్లు వరకు మనం ఈ రైస్ని టోటల్గా కడుగుతున్నాము. చూడండి, వీటిలోని వాటర్ని అంతా తీసేసి ఈ బియ్యంని ఒక క్యాన్లోకి తీసుకొని ఇది పిండి మర ఆడించుకుంటే మనకి మెత్తటి పిండి అనేది రెడీ అవుతుంది. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పిండి పట్టించుకొని పెట్టుకోండి. అరిసెలు మనం ఎప్పుడు చేసుకున్నా సరే ఈ చిన్న చిన్న టిప్స్ని కనుక ఫాలో అవుతూ కనుక చేసినట్టయితే ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా అరిసెలు కుదురుతాయి. అలాగే మిల్లి పిండి అయినా సరే చాలా బాగా వస్తాయి. ఇలాగా మిల్లాడించుకున్నటువంటి ఈ తడిబియ్య పిండిని మనం నీట్గా జల్లించుకోవాలి. ఎక్కడైనా పిండి ఉండలు కానీ బియ్యం కానీ ఉంటాయి కదా, అందుకని కంపల్సరీగా ఈ పిండిని మనం ఒక్కసారైనా సరే జల్లెడ పట్టుకోవాలి. చూడండి పిండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఒక జల్లెడలోకి తీసుకొని ఇలా జల్లించుకుంటున్నాను. ఈ చిన్న చిన్న టిప్స్ అనేవి ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటాయి, తెలియని వాళ్ళకి యూజ్ అవుతాయని నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఈ విధంగా ఈ పిండి అంతటిని నేను ఇక్కడ జల్లించుకొని ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఆరిపోకుండా కొంచెం దగ్గరగా ఈ పిండి ఒత్తినట్టుగా ప్రెస్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక పెద్ద గిన్నెలోకి నాలుగు కేజీల బియ్యానికి కాను నేను ఇక్కడ మూడు కేజీల బెల్లంని తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ని వేసుకుంటున్నాను. బెల్లం అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. స్వీట్ తక్కువ తినే వాళ్ళకైతే, కొంచెం ఎక్కువ తింటాం అనుకునే వాళ్ళు ఇంకొంచెం బెల్లంని ఒక పావు కేజీ వరకు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసుకొని ఈ గిన్నెని పొయ్యి మీద పెట్టేసుకొని ఈ బెల్లం కరిగేంత వరకు ఒక ఫైవ్ మినిట్స్ వరకు లైట్గా కలుపుతూ కనుక కరిగించుకున్నట్టయితే మనకి ఈ బెల్లం అనేది పూర్తిగా కరిగిపోతుంది. బెల్లం కరిగి మనకి మంచి ముదురు పాకం వచ్చేంత వరకు, అరిసెల పాకం వచ్చేంత వరకు మనం కంటిన్యూస్గా తిప్పుకుంటూ చిన్న ప్లేట్లోకి వాటర్ని తీసుకొని మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి పాకం వచ్చిందో లేదో. పిండి అనేది ఇలా ప్రెస్ చేసి పెట్టుకోవటం వల్ల మనకి ఆరిపోకుండా ఉంటుంది. మనం పాకం పట్టేలోపు చూడండి, ఇక్కడ నేను ఒక తెల్ల ప్లేట్లో అంటే అల్యూమినియం ప్లేట్లో వాటర్ని పోసుకొని చూస్తున్నాను పాకం వచ్చిందా లేదా అని. ఇంకా పాకం అనేది పర్ఫెక్ట్గా రాలేదు, కొంచెం మెత్తగానే ఉంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ వరకు ఈ పాకం కనుక ఉడికినట్టయితే మనకి పర్ఫెక్ట్గా అరిసెల పాకం రెడీ అవుతుంది.
ఇందులోకి ఇప్పుడు నేను ఇక్కడ ఒక నాలుగు స్పూన్ల వరకు నెయ్యిని వేస్తున్నాను. నెయ్యి అనేది కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే మనకి అరిసెలు బాగుంటాయి. అలాగే ఇందులోకి కొన్ని నువ్వులను కూడా వేసాము. ఆ క్లిప్ అనేది మిస్ అయింది ఫ్రెండ్స్. ఇలా పాకం అనేది చూడండి, వాటర్లో వేసిన తర్వాత మనకి గట్టిగా అవ్వాలి. ప్లేట్కి కనుక కొట్టినట్టయితే టక్కున సౌండ్ రావాలి. ఇలా ఉంటే మనకి పాకం సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాకం గిన్నెని కిందకి తీసుకొని మనం ముందుగా జల్లించి పెట్టుకున్నటువంటి ఈ తడి బియ్య పిండిని వేసుకుంటూ ఒకరు వేస్తూ ఒకరు కలుపుతూ ఉన్నట్టయితే ఈవెన్గా మనకి కలిసిపోతుంది. చూసుకుంటూ వేసుకోవాలి ఈ పాకానికి సరిపడినంత. మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. నేను చివరిలో మీకు పిండి ఎలా ఉండాలో చూపిస్తాను. కన్సిస్టెన్సీ చూడండి, ఇలా ఉండాలి. ఇంకా కొంచెం పిండి పడుతుంది, కొంచెం పిండిని వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ స్టవ్ పైన ఒక కేజీ వరకు నెయ్యిని తీసుకున్నాను. ఈ నెయ్యి అనేది వేడి చేసుకుంటున్నాను. ఈ నెయ్యి వేడెక్కేలోపు ఒక కవర్ తీసుకొని అరిసెలకి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. గిన్నెలోకి చూడండి, ఇలా ఉంటుంది మన అరిసెల పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి. పైనుంచి మళ్ళీ ఇంకొంచెం నెయ్యిని వేసుకున్నాను. ఇప్పుడు ఒక పీట పైన నేను ఇక్కడ ఇలా కవర్ని వేసుకొని ఒక గిన్నెలోకి ఆయిల్ని తీసుకొని ఇలా అరిసెల్ని ఆయిల్ అద్దుకుంటూ ఈవెన్గా మనకి వీలైనంత సైజులో చేసుకోవచ్చు. మేము ఇక్కడ మీడియం సైజులోనే అరిసెలు అనేవి చేస్తున్నాము. మీరు కావాలంటే ఇంకొంచెం పెద్దవి కానీ చిన్నవి కానీ చేసుకోవచ్చు. పిండి మాత్రం ఆరిపోకుండా మూత పెట్టుకొని కొంచెం కొంచెంగా తీసుకుంటూ మనం ఇలా అరిసెలు కనుక చేసుకున్నట్టయితే మనకి అరిసెలు అనేవి చివరి వరకు పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఇలా ఈవెన్గా తట్టుకున్న తర్వాత ఇలా కాగిన నెయ్యిలోకి ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఇంకొకళ్ళు ఒక గరిటెతో ఇలా ప్రెస్ చేస్తూ ఇందులో ఉన్నటువంటి అక్సెస్ నెయ్యి అంతా బయటకు వచ్చేలాగా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఒక సైడ్ బాగా ఫ్రై అయిన తర్వాత రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని రెండో సైడ్ కూడా మంచి కలర్ వచ్చిన తర్వాత ఈ నెయ్యిలోంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోవటమే. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకోవటమే. చాలా అంటే చాలా సింపుల్గా అరిసెలు అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ ఒకటి ఫ్రై అయ్యేసరికి ఇంకొకటి వేస్తున్నట్టయితే త్వర త్వరగా అయిపోతాయి అరిసెలు అనేవి. మేము తీసుకున్న నాలుగు కేజీల బియ్యానికి కాను ఈ కేజీ నెయ్యి అనేది సరిపోయింది. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అయితే నాలుగు కేజీల బియ్యానికి కాను మూడు కేజీలు బెల్లం, అలాగే ఒక కేజీ నెయ్యి అయితే సరిపోతుంది. నువ్వులు అనేవి ఇంట్రెస్ట్ని బట్టి వేసుకోవచ్చు. నేను ఇక్కడ లైట్గానే వేశాను, పెద్దగా అర్థం కావట్లేదు నువ్వులు వేసినట్టు. ఈ అరిసెలన్నింటినీ ఒక ప్లేట్లోకి కానీ ఏదైనా ఒక గోతం మీద కానీ పేపర్ మీద కానీ పెట్టేసుకొని పూర్తిగా ఆరిన తర్వాత డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకోవడమే అండి. ఈ విధంగా మేము ఆరబెట్టుకున్నాము. ఒక గంట తర్వాత డబ్బాలో పెట్టేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్గా అరిసెలు అనేవి రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చిందా? తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు కూడా ఈ సంక్రాంతికి అరిసెలు ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా బెల్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తాయి. Thank you for watching. Keep smiling. Take care. Bye.